ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం 21. అక్టోబర్ నెల ప్రవేశించింది. బాబా అంతకు కొద్ది రోజుల ముందు నుండే వాగే అనే భక్తుని చేత రోజూ రామ విజయం అనే గ్రంథం నియమంగా చదివించుకుని విన్నారు. ఆ రోజు బాబా భిక్షకు వెళ్లారు. వారు తమ గురుప్రసాదమని ప్రాణప్రదంగా చూసుకునే ఇటుక మసీదులో నేలపైన ఉన్నది. నిత్యం దానికి మహల్సాపతి, కాశీరాం షింపీలు అభిషేకము పూజ చేసి దుని దగ్గరున్న స్తంభం పక్కన పెట్టేవారు. ఆనాడు మాధవ పస్లే మసీదు చిమ్ముతూ దానిపైన దుమ్ము పడకుండా చేతిలోకి తీసుకోగానే అది జారి కిందపడి విరిగిపోయింది. సాయి కోపిస్తారని ఫస్లే భయంతో వణికిపోయాడు. కొద్దిసేపట్లో సాయి రానే వచ్చారు. విరిగిన ఇటుక చూసి కోపించలేదు. దానిని చెక్కిలికి ఆనించుకొని కన్నీరు కారుస్తూ, విరిగినది ఇటుక కాదు, నా ప్రారబ్ధము. ఇది నా జీవిత సహచరి, ప్రాణానికి ప్రాణము. దాని సహాయంతోనే నేను ఆత్మను జానించేది. అది విరిగిపోయింది. ఇక నేను ఎక్కువ కాలం జీవించను అన్నారు. అప్పుడు బాబా అనుమతిస్తే ఆ రెండు ముక్కలను వెండి తీగతో కానీ లేదా బంగారు తీగతో కానీ కలిపి గట్టిగా చుట్టించి ఇస్తానన్నాడు బూటి. కానీ బాబా అందుకు అంగీకరించలేదు. అక్టోబర్ 3న పురందరే దీక్షితులు దర్శనానికి రాగానే, నేను ముందు వెళ్తాను, మీరు వెనుక వస్తారు. నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెప్తుంది, నా నామం పలుకుతుంది అని వెంటనే ఊది ఇచ్చి వారిని పంపించేశారు. ఆ మాటలు ఎవరికీ అర్థం కాలేదు. కొద్ది రోజుల తర్వాత మహల్సాపతితో నేనిక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతాను అన్నారు. నవరాత్రులు ప్రారంభం కాగానే తాత్యాకు భయంకరమైన జబ్బు చేసింది. అతడు మసీదుకు కూడా వెళ్ళలేకపోయాడు. బాబాకు కూడా తీవ్రంగా జ్వరం వచ్చి రోజురోజుకి ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది. బూటీవాడాను పావనం చేయకుండానే బాబా సమాధి అవుతారని భక్తులు భయపడ్డారు. అయినా ఆయన నిత్యము తాత్యాకు బూదీ పంపేవారు. ఒకరోజు భోజనానికి అతనిని మసీదుకు రమ్మని పాయసం తినిపించారు. అతడెంతో కష్టపడి మింగాడు. అప్పుడతని నొసట విభూది పెట్టి, తాత్యా, మొదట మనిద్దరి కోసం 2 ఊయలలు తెప్పించాను. కానీ మరలా మనసు మార్చుకున్నాను. నేనొక్కడినే వెళ్తున్నాను, నువ్వింటికి వెళ్ళు అని అతనిని పంపేశారు. ఇక్కడ ఊయల అంటే సమాధి అని అర్థము. సాయి దృష్టిలో మృత్యువంటే తాత్కాలికమైన నిద్ర. జీవులు మరలా జన్మించాల్సిందే కదా. బయాజా మామి తన బిడ్డడైన తాత్యాను సాయిని సమానంగా చూసింది. కాదు కాదు, సాయినే ఎక్కువగా చూసుకుంది. అందుకని బాబా అతనిని తన మరొక రూపంగా ప్రేమించారు. ఒకే ఆత్మ రెండు దేహాలుగా జీవించిన వారిద్దరూ మరణంలో కూడా విడిపోకూడదని బాబా తలచారు కాబోలు. తాత్యా కుటుంబాన్ని తలచి తమ సంకల్పాన్ని మార్చుకున్నారు.